ఈ సంక్రాంతి పండుగ పర్వదినం సందర్భంగా పేదలకు రగ్గులు దుప్పట్లు ఇవ్వడం అనేది ఇక్కడ కార్యక్రమాన్ని చేపట్టాం. మరి నాయుడుపేట తిమ్మాసి కండ్రిగ వద్ద ఆ ఇటుకరాయి బట్టి ఉంది. ఆ ఇటుకరాయి బట్టికి ఒరిస్సా నుంచి ఆ, కొంతమంది ఇక్కడికి వలస కార్మికులు వచ్చినారు. వీళ్ళు చాలా కష్టజీవులు. వీళ్ళు చాలా శ్రమ కోర్చి ఉదయం నుంచి సాయంకాలం వరకు మంచి ఎర్రటెండలో కూడా కష్టం చేస్తూ ఉంటారు. అలాగే కురుగుండ ఏరియా నుంచి కూడా ఇక్కడికి కార్మికులు వచ్చి కష్టం చేస్తుంటారు. ఎవరైతే కష్టజీవులు ఉన్నారో వాళ్ళకి ఇటువంటి సహాయం చేయడం అనేది ఉత్తమమైనటువంటి మార్గంగా అమ్మ ఫౌండేషన్ ఎంచుకున్నది. అందుకు అందుకనే మన బేరిపేటలో ఉండేటువంటి సత్యశీల మేడం టీచర్, రిటైర్డ్ టీచర్ గారు ఇచ్చినటువంటి నలభై బెడ్షీట్స్లో ఇటీవలే ప- ఇరవై బెడ్షీట్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడకు పన్నెండు బెడ్షీట్స్ని తీసుకొచ్చి వీళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ రగ్గుల్ని ఇచ్చినటువంటి, సహాయం చేసినటువంటి ఆ సత్యశీల మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి ఈ ఇటుక బట్టి ఓనర్ గారైనటువంటి వెంకటేశ్వర అన్న, మాకు వెంకటేశ్వర అన్న గారు సుపరిచితులు. మరి ఆయన కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నిజంగా వీళ్ళు వలస కార్మికులు. ఇక్కడ చూస్తే మనము చాలా ఆ, మామూలు చిన్న డేరాల్లో వాళ్ళు నివసిస్తుంటారు. ఇక్కడ వచ్చేది ఈ జనవరి ఫిబ్రవరి మాసాల్లో చలికాలం ఎక్కువగా ఉంటుంది, చలిగా ఉంటుంది. కాబట్టి ఆ చలి నుంచి తట్టుకునే దానికోసంగా ఒక్కొక్క జతకి ఒక్కొక్క బెడ్షీట్స్ని మేము ఇక్కడ ఇవ్వడం జరిగింది. Thank you very much Sakshila madam and Amma Foundation. Thank you very much. ధన్యవాదాలు. స్టాప్.
స్టాప్.